ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశానికి వచ్చిన కూటమి ప్రభుత్వం పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా పత్రికా విలేకరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య కారణం, రెండు రోజుల క్రితం ఇరువురు గ్రామంలో ఒక సభ పెట్టారు. ఓకే, మీరు సభ పెట్టుకోండి ఏ విలేజ్లో అయినా కూడా, దానికి ఇబ్బంది లేదు. కానీ తెలుగుదేశం ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు వైసీపీ ప్రభుత్వానికి ఒక్క పర్సెంట్ కూడా లేదు. ఎందుకు లేదంటే, వాస్తవంగా తెలుగుదేశం పార్టీ స్థాపించి నలభై సంవత్సరాలు దాటితే ఎవరు కూడా ఈ ప్రభుత్వాన్ని, ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని కనీసం ఇంచు కూడా కదలీలేని పరిస్థితి. అట్లాంటిదే మీరు వైసీపీ ప్రభుత్వంలో మీరు పెట్టుకోండి, మీ పార్టీ డెవలప్ చేసుకోవడానికి మీరు ఎన్నన్నా పెట్టండి, అంతేగాని తెలుగుదేశం కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీని కానీ, ఈ కూటమి ప్రభుత్వాన్ని కానీ విమర్శించే హక్కు మీరు ఎప్పుడో కోల్పోయారు. ఎప్పుడు కోల్పోయారంటే, మీరు గతంలో ఐదు సంవత్సరాలు మీకు జనాలు ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని చెప్పి మీ నాన్న అవకాశంగా మీరు చీఫ్ మినిస్టర్ అయితే మీరు చేసిన పనులేంటి, మీరు చేసిన దొడ్డుగాళ్ళన్నీ లెక్క పెట్టాలంటే ఈ రోజు చాలు ఈ ప్రెస్ మీట్ పెట్టాలంటే చాలా అవడే శాంతాడంటుంది మీరు చెప్పాలంటే మీ భారతం. అంతేగాని మీరు పోయి తెలుగుదేశం పార్టీ మీద కానీ రుద్దటం కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఏదైనా కూడా ఒక చిన్న విన్నపం నేనే చేస్తున్నా. మా ప్రభుత్వం వచ్చి ఒకటిన్నర సంవత్సరం అవుతుంది. ఏమా ఏ స్టేషన్లో అయినా వైసీపీ కార్యకర్త మీద కేసులు ఉన్నాయా? ఇది that is Chandrababu Naidu ప్రభుత్వం. అంతేగాని మీరు ఒక సంవత్సరం, మీరు వచ్చిన ఐదు సంవత్సరాల్లో ఎన్ని కేసులు ప్రతి ఒక్క విలేజ్లో పది పదిహేను మంది ఈరోజు కోర్టుకు తిరుగుతున్నారు. అది మీ నైజం. ఇది చంద్రబాబు నాయుడు గారి నైజం అండి. అదేవిధంగా ఒకే ఒకసారి ఒక మీటింగ్లో నేను విన్నాను, మన ప్రియతమ నాయకులు కాకర్ల సురేష్ గారు ఒకటే మాట చెప్పారు, మనం ప్రతిపక్షం మీద కక్ష తీర్చుకునే పరిస్థితి కాదు, కక్ష తీర్చుకోవద్దు, వాళ్ళ మీద కేసులు పెట్టద్దు, ల్యాండ్ అండ్ ఆర్డర్ డిస్టర్బెన్స్ చేయొద్దు, మనం వాళ్ళ కేసులు పెట్టద్దు, వాళ్ళకు కూడా ఏదన్నా మంచి అవకాశం ఉంటే మనం పనులు చేసి పెడదామని ఈ ఒక నాయకుడుగా, ఒక గుణవంతుడుగా, ఒక నాయకు లక్షణాలు ఉండబట్టి ఆయన ఒక మీటింగ్లో చెప్పంగా నేను విన్నాను. అదేవిధంగా పర్సనల్ గా నాతో కూడా నాలుగైదు సార్లు చెప్పారు, అన్నా కేసులు వద్దు, ఎవరైనా కూడా అవతల పార్టీలో ఉంటే మంచి వ్యక్తిగా ఉంటే పది ఓట్లు ఉన్న వ్యక్తి అయితే మనం తీసుకొని దగ్గర చేరదామని. అదే నాయకుల లక్షణం. కొంతమంది ఎన్ఆర్ఐ అంటున్నారు, ఏమా ఎన్ఆర్ఐ తెలియక నేను గుడ్డిగా మీ రోడ్లు వేసిండ్రా? ఎన్ఆర్ఐ తెలీదా? మీరు చెప్తేనే తెలుసుదా ఇప్పుడు ఎన్ఆర్ఐ అని? ఏ అంత మాత్రం లోకజ్ఞానం తెలీదా మీకు? ఏమండి రాజగోపాల్ రెడ్డి గారు, మీరు ఒక లూజ్ టాక్ వదిలారు. లూజ్ టాక్ వదలబట్టే ఆ రోజు మీకు బలమైనగా బలంగా మీకు ఆ రోజు వరికుంటపాడు మండలం ప్రజలు మీకు బుద్ధి చెప్పారు. ఇంకా మీరు మార్చుకొని పద్ధతి మార్చుకొని ఇంకా నాలుగు ఓట్లు సంపాదించుకునే మాటలు మీరు మాట్లాడాలి. కానీ లేస్తే ఎందు అదంట ఇదంట ఇదంట మీరు చేయని అంటాయా ఏం విమర్శిస్తున్నారో తెలుగుదేశం పార్టీ వాళ్ళని మీరు ఎత్తాలని కూడా శాంతాడంతుంది. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం అంటే ఒక చంద్రబాబు చంద్రబాబు నాయుడు అంటే ఒక గుర్తింపు గల నాయకుడు అనేది ఒక small example. I city I hitech city కట్టేటప్పుడు ఆ రోజు అందరూ హేళన చేశారు. అదేవిధంగా భారతదేశానికే కాదు వరల్డ్లో ఒక హైదరాబాద్ హైటెక్ సిటీ అనేది ఒక గుర్తింపు తెచ్చిన నాయకుడు ఎవరంటే that is Chandrababu Naidu. అదేవిధంగా ఈరోజు దానికంటే ఇంకా ఎక్కువగా అమరావతిలో బ్రహ్మాండంగా చేస్తున్నాడు యాభై వేల ఎకరాలలో. ఎందుకయ్యా అది చేసేది? అట్లాంటి ఏమైనా మీరు చెయ్యాలి. కానీ లేకపోతే అదొక నిన్న ఇదొక నిన్న ఆ ఊళ్ళో మీటింగ్ పెట్టుకుని వాళ్ళ మీటింగ్ పెట్టుకుని చంద్రబాబు నాయుడు విమర్శించే నైతిక మీరు ఎప్పుడో కోల్పోయినారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.